అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ప్రస్తుత సమాజంలో మనిషి బ్రతకాలనంటే ఎలా ఉంటే బ్రతకగలుగుతాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మారుతున్నటువంటి సమాజం, మారుతున్నటువంటి కాలం, మారుతున్నటువంటి మనుషుల యొక్క ప్రవర్తన, ఆలోచన ధోరణి, ఇవన్నీ కూడా మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలు. ప్రస్తుత సమాజంలో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను, నేను ఉన్నదున్నట్టు మాట్లాడతాను, ఏది నా మనసులో ఉంటే దాన్నే వ్యక్తపరుస్తాను, ఎవరు ఏమనుకుంటే నాకేంటి, ఇటువంటి ధోరణి కనుక మనిషి దగ్గర ఉన్నట్టయితే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉంది. అంటే ఏంటి, కరెక్ట్గా ఉన్నటువంటి మనుషులకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో ఎదురవుతూ ఉన్నాయి. నీతి నిజాయితీలకి విలువేమీ లేదు ఇక్కడ. కేవలం డబ్బుకు మాత్రమే చాలా ప్రధానమైనటువంటి పాత్ర ఈరోజు సమాజంలో ఉంది. డబ్బున్నవాడు ఎంత తప్పుడు మనిషి అయినా, ఎలాంటి వాడైనా ఈ సమాజం ఆదరిస్తుంది. కారణం అతని దగ్గర డబ్బు ఉంది అనేటువంటి ఒకే ఒక కారణంతో. అయితే ప్రస్తుత సమాజంలో దీన్నే కనుక ప్రధానమైన అంశం కింద తీసుకుంటే ఏదో ఒక రోజు నాటికి మరి అది తప్పని తెలిసేటటువంటి పరిస్థితి ఉంది. మనం కూడా చూస్తూ ఉన్నాం, ఎంతో దారుణంగా అవినీతి చేసి సంపాదించినటువంటి వాళ్ళు జీవితంలో ఏ రకంగా పతనమైపోతున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎంత అపకీర్తి తెచ్చుకుంటున్నారో కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళు డబ్బు ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు, అధికారం ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు చూస్తూ ఉంటే తర్వాత జరిగేటటువంటి సంఘటనలు, అధికారం పోయిన తర్వాత మరి ఎంత దారుణమైన దారుణ దారుణంగా దిగజారిపోతున్నారో, జైళ్ళకి వెళ్ళటం కానీ, రకరకాలైనటువంటి కేసులు కానీ, విపరీతమైనటువంటి ఆరోపణలు కానీ, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. అది ఆర్థికపరమైన అంశాలు అయి ఉండొచ్చు, లేదా వాళ్ళ యొక్క వ్యక్తి వ్యక్తిగతంగా వాళ్ళు చేసినటువంటి తప్పులు, లేదా వ్యక్తిత్వానికి సంబంధించిన అంశాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనిషి విపరీతమైనటువంటి ధోరణి, విపరీతమైనటువంటి మంచితనం, అలాగే విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడటం, ఈ రెండు ఏదైతే ఉన్నాయో రెండు కూడా చాలా దారుణాతి దారుణమైన అంశాల కింద ఈరోజు సమాజంలో పరిగణించబడుతూ ఉన్నాయి. అయితే మనిషి అనేటువంటి వ్యక్తి వ్యక్తిత్వానికి చాలా కీలకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలన్నది ఎవరు కూడా కాదనలేనటువంటి విషయం. ఎక్కడా కూడా మన వ్యక్తిత్వం దెబ్బతినకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది. నీతి నిజాయితీ సమాజంలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులుగా ఉన్నప్పటికీ కూడా ఆ నీతి నిజాయితీతోనే మనిషి బ్రతకాలి. అదే తన యొక్క వ్యక్తిత్వాన్ని పెంపొందించేటటువంటి ప్రధానమైన అంశం. తాత్కాలికంగా మనకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఖచ్చితంగా ఉంటే ఏంటి నాకు ఒరిగింది, తప్పుడు మనుషులు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతున్నారు, తప్పుడు మనుషులు డబ్బు సంపాదించేస్తున్నారు, అవినీతి పరులకే ఈరోజు బాగుంది అనేటువంటిది నీతిగా ఉన్నటువంటి వ్యక్తులు కనిపించవచ్చు. ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ వాళ్ళ యొక్క క్యారెక్టర్ని ఎక్కడ దెబ్బ తీసుకోకుండా డిసిప్లిన్గా బ్రతికేటటువంటి వాళ్ళు ప్రారంభంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ కూడా, లేదా పక్క వాళ్ళు సాధించినటువంటి విధంగా కాకుండా మనం కొంచెం వెనుకబడినట్టు కనిపించేటప్పటికీ కూడా నీతిగా నిజాయితీగా ఉండటమే మనిషి నేర్చుకోవాల్సినటువంటి అంశం. అలాగే ఉండాలి కూడా జీవితం. ఇదే చివరికి నీ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. నువ్వు ధర్మాన్ని పాటించినట్లు పాటించినట్లయితే ఆ ధర్మం నీ యొక్క వ్యక్తిత్వాన్ని మరింత పెంపొందించేటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తికి సమాజంలో నిలబడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అయితే నీ తెలివితేటలు చాలా కీలకమైనటువంటి అంశం ఇక్కడ. అంటే ఎక్కడ ఏ రకంగా వ్యవహరించాలో ఆ రకంగా వ్యవహరించాలి. నీ వ్యక్తిత్వాన్ని నువ్వు పాడు చేసుకోకుండా, నీ ప్రిన్సిపల్స్ నువ్వు పాడు చేసుకోకుండా, నీ యాటిట్యూడ్ని ఎక్కడ కూడా తగ్గకుండా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించుకుని నేర్చుకోకపోతే నువ్వు మెత్తగా ఉంటే తొక్కేసేటటువంటి సమాజం ఇది. నువ్వు మెత్తగా ఉన్నావు కదా అని చెప్పేసి మీదెక్కేసేటటువంటి సమాజం ఇది. అందుకని మనం తెలివిగా వ్యవహరించాలి, స్మార్ట్గా వ్యవహరించాలి. ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. కొన్ని చోట్ల తగ్గాలి, అంతేగాని నేను నా మాటకే నేను ఉండిపోతాను, నా సిద్ధాంతానికి నేను ఉండిపోతాను, నా వైఖరి ఇలాగే ఉంటుంది అనేటువంటి మొండిగా ఉండిపోవడం కూడా చాలా తప్పు అవుతుంది. నువ్వు ఎంత కరెక్ట్గా ఉన్నా, ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నా సరే పరిస్థితులకు అనుగుణంగా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. తగ్గాల్సిన చోట తగ్గాలి. ఎవరైనా నిన్ను నీ మెతకతనాన్ని నీ మంచితనాన్ని చూసుకొని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటే అక్కడ నువ్వు ఎంత మొండిగా ఉండాలో అంత మొండిగా ఉండాలి, లెక్క చేయనంతగా ఉండాలి. నీ క్యారెక్టర్ని పాడు చేసుకోకుండా, నీ క్యారెక్టర్కి నష్టం జరుగుతుంది అనేటువంటి పరిస్థితి ఎదుటి వాళ్ళ ప్రవర్తన వాళ్ళు ఉంటే అక్కడెక్కడ తగ్గాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు మొండిగానే ఉండాలి. ఏ మనిషి అయినా సరే మాట కరుకుగా ఉందంటే తనలో తప్పు లేదని అర్థం, నీతిగా నిజాయితీగా ఉన్నాడని అర్థం. కానీ వ్యవహారాలు చక్కబెట్టేటటువంటి విషయంలో మనం తెలివిగా ఉండాలి. ఎక్కడ వ్యవహరించాలో, ఏ రకంగా వ్యవహరించాలో, ఎలా మాట్లాడాలో, ఎవరి దగ్గర తగ్గాలో, ఎవరి దగ్గర మనం తగ్గకుండా ఉండాలో అనేటువంటి విషయాలు ప్రతిదీ కూడా మనం తెలుసున్నప్పుడు మాత్రమే ఈ సమాజంలో మనం బ్రతకగలుగుతాం. ఎదుటివాడు నీ జోలికి రానంత వరకు నువ్వు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా నీ జోలికి వస్తే, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటే, ఎవరైనా నిన్ను నీ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. వాళ్ళని ఏ రకంగా అయితే మనం ఎదుర్కోవాలో ఆ రకంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో నువ్వు కరెక్ట్గా ఉంటే నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి మనుషులు ఉంటారు, నువ్వు నీతిగా ఉంటే నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి మనుషులు ఉంటారు. అటువంటి సందర్భం వచ్చినప్పుడు ఎవరైతే నిన్ను ఆ విధంగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మనం సేకరించుకొని వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల విషయంలో ఎక్కడ కూడా తగ్గకుండా పోరాటం కనుక చేయగలిగితే, వెలుగెత్తి చూపించగలిగితే, బయట పెట్టగలిగితే వాళ్ళు ఈ దారిలోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
అందుకని ఇక్కడ మనం బ్లాక్మెయిలింగ్ అని అనం. ఈ సమాజంలో నీ వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ, నీ మంచితనాన్ని కాపాడుకుంటూ నువ్వు ఒక మంచి వ్యక్తిగా ఎదగాలి అని అంటే ఈ తెలివితేటలు లేకపోతే బ్రతకడం అయితే మాత్రం చాలా కష్టం. నువ్వు ఎంత నీతిగా నిజాయితీగా ఉన్నా సరే అవినీతి పరుల నుంచి బయటపడాలనన్నా, లేదా అధికారం ఉంది కదా అని చెప్పి నీ మీద పెత్తనం చలాయించేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తుల నుంచి బయటపడాలనన్నా నువ్వు కొంచెం స్మార్ట్గా ఉండాలి. సమాజం పట్ల అవగాహన కల్పించుకోవాలి. ఎదుటి వ్యక్తుల పట్ల కూడా నీకు పూర్తిగా అవగాహన ఉండాలి. దానికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన సమాచారం కూడా మన దగ్గర ఉండాలి. అలా ఉన్నప్పుడే నిన్ను బ్రతకనిస్తారు. నీకు నువ్వుగా బ్రతకడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. నీ క్యారెక్టర్ని ఎక్కడ కూడా పాడు చేసుకోకుండా నువ్వు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకు చాలా సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఈ సమాజం ఇలా ఉంది, ఎంత తప్పుడు మనుషులు ఉన్నారు, ఈ సమాజాన్ని మనం ప్రక్షాళన చేసేద్దాం, మార్చేద్దాం అనేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది కరెక్ట్గా ఉన్నటువంటి వ్యక్తులకి. కానీ దానివల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే నూటికి ఎనభై శాతం మంది అటువంటి మనుషులు ఉన్నారు. మన ప్రజాస్వామ్య దేశం కదా, ఎవరు మెజారిటీ ఉంటే వాళ్ళదే నెగ్గేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నీతిమంతులు ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్లో ఈ ఎనభై పర్సెంట్ మీరు ఏదో మార్చేద్దామని ఉద్ధరించేద్దామని మనం ప్రయత్నం చేస్తే అది సాధ్యపడేది కాదు. నీ మట్టుకు నువ్వు ఎంతవరకు నీతిగా ఉన్నావు, నిజాయితీగా ఉన్నావు. ఎవరైనా అవినీతి పరులు లేదా తప్పుడు పనులు చేసేటటువంటి వాళ్ళు నీ జోలికి వస్తే వాళ్ళని ఏ రకంగా నువ్వు కట్టడి చేసుకోగలగాలో ఆ విధంగా ప్రయత్నం చేయి. నువ్వు ఎయిటీ పర్సెంట్ని మార్చడానికి ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు. నిరంతరం మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మారలేదని చెప్పి నువ్వు టెన్షన్ పడిపోయి, మారలేదని చెప్పి నువ్వు నువ్వు అనవసరంగా నీ భవిష్యత్తును పాడు చేసుకుని, లేదా వాళ్ళని ఏదో ఉద్ధరించేసేయడానికి నువ్వు రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసి అవినీతి మీద యుద్ధం అని పోరాటం అని చేస్తే నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలు నువ్వు చేరుకునే పరిస్థితి ఉండదు. టైం పడుతుంది దేనికైనా సరే. ఆ ఆ మార్పు కూడా వస్తుంది. పెరుగుట విరుగుడు కోసమే అని చెప్పేసి పెద్దలు చెప్పారు. అలాగే ఈ పెరిగినటువంటి వాళ్ళు, అడ్డంగా పెరిగినటువంటి వాళ్ళు, అవినీతి సొమ్ముతో పెరిగినటువంటి వాళ్ళు, అడ్డదారిన అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళు ఏదో ఒక రోజు పడిపోవడం ఖాయం. ఎవరైతే నిదానంగా ఉన్నారో, ఎవరైతే నీతిగా నిజాయితీగా ధర్మాన్ని కట్టుబడి ఉన్నారో, ఎవరైతే వాళ్ళ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోకుండా ముందుకు వెళ్తారో, ప్రారంభంలో కొంచెం ఇబ్బంది ఎదురైనా, నడుస్తున్నటువంటి ప్రయాణంలో కొంచెం సమస్యలు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా, కష్టాలు వచ్చినా నిలబడగలిగి ఓర్పు సహనంతో ఉండగలిగితే ఖచ్చితంగా అంతిమ విజయం ధర్మాంది అవుతుంది. అంతిమ విజయం మంచి వ్యక్తులతో అవుతుంది. అందుకని ఈ సమాజంలో బ్రతకాలనంటే స్మార్ట్గా ఉండడం నేర్చుకోండి, తెలివితేటలుగా ఉండడం నేర్చుకోండి, ఎక్కడ ఎలా వ్యవహరించాలో నేర్చుకోండి, ఎలా మాట్లాడాలో నేర్చుకోండి, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో మనం తెలుసుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సమాజంలో మనం నెగ్గుకు రాగలుగుతాం.
ఎట్టి పరిస్థితులు కూడా నీ క్యారెక్టర్ని నువ్వు పాడు చేసుకోవద్దు. నిన్ను ఎవడైనా నీ జోలికి వచ్చి నిన్ను విమర్శించి నీ పనుల్ని తప్పుడుగా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పుడు దాన్ని కొంతవరకు మనం సహించవచ్చు, టాలరేట్ చేయొచ్చు. మరింతగా నీ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం పోరాట మార్గాన్ని ఎన్నుకోవటం, ధైర్యంగా నిలబడగలగటం చేయగలిగితే ఖచ్చితంగా సమాజంలో మనం బ్రతకగలుగుతాం. కాబట్టి ఈ విషయాలన్నీ తెలుసుకోండి, స్మార్ట్గా ఉండండి, తెలివిగా ఉండండి, వ్యవహారాలను ఎలా చక్కబెట్టాలో తెలుసుకోండి, ఎవరి దగ్గర ఎలా వ్యవహరించాలో తెలుసుకోండి, నా అనుకున్నటువంటి వ్యక్తుల కోసం కష్టపడండి. జీవితం అంటే ఏంటంటే జీవిత ప్రయాణం అంతా కూడా ఎలా ఉంటుంది, నిన్ను నమ్ముకున్నటువంటి వ్యక్తుల్ని బాధ్యతగా చూసుకోవడమే నిజమైనటువంటి విజయం. అందుకే నీకు కుటుంబం ఉంటుంది, నిన్ను నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటూ నీ వ్యక్తిత్వాన్ని ఎక్కడ పాడు చేసుకోకుండా నీ ఉన్నతికి నువ్వు ఏం చేయాలో, నీ లక్ష్యాన్ని నువ్వు ఏ రకంగా చేరుకోవాలో దానికి నిరంతరం ప్రయత్నం చేయి. అడ్డొచ్చినటువంటి వాళ్ళని, తప్పుడుగా మాట్లాడేటువంటి వాళ్ళని ఎక్కడెక్కడ ఖండించుకుంటూ ధైర్యంగా ముందడుగు వేస్తే ఖచ్చితంగా మనం కూడా సక్సెస్ అవుతామని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.